కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్తున్నా ఇవి జత? ఎట్లా చెప్పినారు ఇవి జత?
20,000తో చెప్పినాను.
20,000 జత. ఎట్లా చెప్పినారన్నా జత?
జత 18.5తో చెప్పిన.
చెప్పినావా? అడిగిరే?
16.5తో అడుగుతున్నారు.
బా, 18.5 అంటే 16.5. కొంచెం దగ్గరే ఉన్నట్లున్నాడు, పట్టుకోకూడదు ఇంకా. 20,000 అన్నీ మేకలే. ఎట్లా చెప్తున్నా జత?
12.5.
12.5. మరకలా? మరకలు. 12,500. ఎట్లా చెప్తారు జత?
18,000 చెప్పాను.
18,000. మరకలే కదా?
మరకలు.
ఎంత చెప్తున్నా? బా, ఎంత చెప్తివా జత? 13? మరకలా? పోతులా?
అన్ని పోతులు.
పోతులు 13,000 చెప్పినారు.
అయిపోయింది.
ఎంత చెప్తివి నాన్న? అన్నీ నాలుగు.
ఎన్నైనా.
అన్నీ నేను నాలుగు 50,000. ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా? 13? మరకలా?
మరకలే.
13,000 జత. ఎట్లా చెప్పినారు జత? ఎంత చెప్తే జత?
జత మరకలనా?
మరకలా పోతులా? ఎట్లా చెప్తివి?
జత 6,500 చెప్పిన.
జత 6,500.
ఏది జతనా ఒకటా?
ఏందా నీకు ఏందన్నా?
వినపల్లె.
నేను జత జత అడిగేది.
ఏది జతనా ఒకటా? జత 12,500.
13, 13, నీ లెక్కాచారం 13 అవుతుంది.
అట్లనే కానీ.
ఎట్లా చెప్పినా నా జత ఎట్లా చెప్తే? జత ఎట్లా చెప్తే?
జత 17,000తో చెప్పినాను.
17,000. పోతులే కదా అన్నీ.
అన్ని పోతులేము.
ఎంత అడిగినా? ఎంత అడిగిరే?
ఏం అడగలేదన్నా.
ఇంకా అడగలేదా? అడిగింటారే, పోతులకి ఏమి డిమాండే కదా.
15,500తో ఎవరు అడిగిరే, మేము రావండి మేము.
రావు, ఎట్లా వస్తారులే. 17 చిల్లర చెప్తే తక్కువ అడిగితే ఎట్లా? ఎట్లా చెప్పినారు జత? అయ్యయ్యయ్య,
19,500.
ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్పినావు?
ఇవి అయిపోయాను.
ఎంతకు?
19,500.
19,500. ఎట్లా చెప్పినారు జత ఇవి? నా ఎంత చెప్తివినా?
20,500 చెప్తున్నారు, 18,000తో అడుగుతున్నారు.
20,200, 500తో 18,000తో అడుగుతున్నారు.
18,000తో అడుగుతున్నాడు. మేక 9,000.
అన్ని మేకలే.
అన్ని మేకలే.
21,000 చెప్పినా అన్న.
జత 21,000 మేకలు. ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్తున్నా?
17,000తో చెప్పిన.
17,000 జత మేకలు. నా పోతులా?
16.5 చెప్తాను సార్.
16.5 పోతులు.
ఏమో టీవీ దాంట్లో ఒక రోజు కూడా రావా?
కీళ్ళ కీళ్ళ ఎట్లా చెప్పివే?
దాంట్లో రావాలా? ఇయ్యా అన్నీ 20,000 చెప్పిన.
అన్ని 25.
5
అప్పటికి ఎంత పడా వడ్డీ?
4,000తోనే
4,000తోనా? పోతులా?
పోతులే.
ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్తివా?
జత 17,000తో చెప్పు.
17,000 జత, 17,000 జత. ఎట్లా చెప్పినారు నా పోతులు?
1000 రూపాయలు పట్టుకొని
నా ఎట్లా చెప్తున్నా జత?
ఇవేపా 15.5కు కొన్నాం, కొన్నా బేరం చెప్పాల్సి ఉంది.
15.5 కొన్నావా? బాగా 15,500తో కొనిన్నారు. ఆయన ఎంత చెప్తున్నాడు?
ఆయన 17,000 18,000 చెప్పినాడు.
అట్నా?
చెప్పితే ఏమున్నది?
అంతేలే. జత
జత 10,000 చెప్పా.
10,000. ఏం రేట్ డౌన్ అయింది ఏమన్నా? పోతులే కదా అన్నీ.
పోతులే.
జత ఎట్లా చెప్తే?
జత 24,000.
24,000 పోతులే అన్నీ.
పోతలే.
తెల్ల మేకలు. నా ఎట్లా చెప్తున్నా జత?
నిన్న 15.5 చెప్పినామన్నా జత.
జత మరకలా?
మళ్ళీ పోతులు ఉన్నాయి, 12 పోతులు ఉన్నాయి, 6
అన్నీ కలిపి జత 15.5, 15.5 జత.
15.5 చెప్పినాము.
చెప్పినావునా జత?
17,000 చెప్తున్నా నన్ను.
17 జతను. ఎంత కడిగితే
ఇంకా అడగలా పోతున్నారు, అడుగుతున్నారు, పోతున్నారు.
పోతానా మామూలే మార్కెట్.
వ్యవహారం జరగలే ఇంకా.
నా ఎట్లా చెప్తున్నా జత?
10.5 చెప్పినా, 10,500.
10,500. మరకలా?
అన్నీ మరకలేనా.
అన్ని మరకలే. 10,500 మరకలు. చెప్ತೀవి జత?
18 చెప్పినా.
18.5.
అన్నీ మేకలే కదా? మేత మేకలే కదా? కదా, మేతవే కదా? ఎట్లా చెప్తున్నా జత?
ఎట్లా అయిపోయినాయి? చెప్పే ఓపిక లేదు ఇప్పుడు, వర్క్
అయిపోయిందా?
1,48,350.
1,40,350 రూపాయలకు. ఎట్లా చెప్తే జత?
14,000 చెప్తాను.
మరకలా? మరకలా? అన్నీ మరకలే. 14,500. నా జత? ఊరివే పెద్ద అయిపోవే. ఎట్లా చెప్పినా పెద్ద అయిపోయి జత?
26.
26,000. పిల్లలు కాళ్ళ కిందికే. జత?
21.5.
21.5 జత మేకలు.